ప్రముఖ నటుడు బ్రహ్మానందంకు ప్రముఖ నటి సూర్యకాంతం స్మారక పురస్కారాన్ని సూర్యకాంతం శత జయంతి కమిటీ Kinnera ఆర్ట్ థియేటర్స్ హైదరాబాద్లో ప్రదానం చేశారు. ఈ సందర్భంగా బ్రహ్మానందం మాట్లాడుతూ, నేను పురస్కారాలకు దూరంగా ఉంటాను, కానీ సూర్యకాంతమ్మ పేరుపై ఉన్న పురస్కారం నాకు ఇవ్వాలనుకున్నట్లు Kinnera రఘురాం బృందం చెప్పిన వెంటనే అప్పుడే దాన్ని ఒక ఆస్కార్ అవార్డుగా భావించి వెంటనే అంగీకారం తెలిపానని అన్నారు. సూర్యకాంతం వ్యక్తిగతంగా అమ్మ, నటిగా అత్త, అందుకే అత్తమ్మ అని పిలవాలి. ఏ పాత్రలోనూ ఆవిడ నటించినట్టుగా కాకుండా జీవించినట్టుగా ఉంటారు. అందుకే ఆ పాత్రలు అంత అద్భుతంగా ఉంటాయి. గుండమ్మ కథ సినిమాను మళ్ళీ తీయాలనుకున్నా అందులో సూర్యకాంతం పోషించిన గుండమ్మ పాత్రను రక్తి కట్టించే నటులు దొరక్క ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. అది సూర్యకాంతమ్మ బ్రాండ్ అంటే. ఆవిడ పేరుపై ఉన్న పురస్కారాన్ని అందుకోవడం తనకు ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సూర్యకాంతం తనయుడు డాక్టర్ అనంత పద్మనాభమూర్తి, మురళీమోహన్, అలీ, తనికెళ్ల భరణి, ఓలేటి పార్వతీశం, ఎస్వి రామారావు, రోజా రమణి, రేలంగి నరసింహారావు, మద్దాళి రఘురాం తదితరులు పాల్గొన్నారు.
ఇక బ్రహ్మానందం సినీ ప్రయాణంలో ముఖ్యంగా నా సాహితీ, నేనేం రాసిన ఫస్ట్ ఫస్ట్ రాయి ఓ థాట్ రాగానే ఇది ఎలా ఉంది ఇదిరా అని చెప్పి ఫస్ట్ శ్రోత మా బ్రహ్మానందం. కాకపోతే జనం చాలామంది ఉన్నారు, చాలాసేపు మాట్లాడాలి కాబట్టి నేను మళ్ళీ ఇంకొక కార్యక్రమానికి వెళ్ళాలి. వీళ్ళిద్దరి మీద నాకున్న ప్రేమను ప్రకటిస్తూ నక్షత్ర దర్శనం అని ఒక పోయిటరీ రాసి అందరి మీద, అందులో సూర్యకాంతం మీద రాసింది, బ్రహ్మానందం గారి మీద రాసింది చదివేసి నేను బయలుదేరుతాను.
అంటే గత పాతిక సంవత్సరాలుగా మీరు గమనిస్తే గయ్యాళి అత్త పాత్ర ఉన్న తెలుగు సినిమా ఉన్నదా? ఒక నటి పరమపదం చేరితే ఒక పాత్ర అంతరించిపోయినటువంటి ఘనత ఈ ప్రపంచంలో ఎవరికైనా ఉందంటే అది సూర్యకాంతమ్మకే ఉన్నది. ఈవేళ ఏ సినిమాలోనూ కూడా ఒక గయ్యాళి అత్త పాత్రను చూసే అవకాశం లేదు. మీరు గత పాతిక ముప్పై సంవత్సరాలుగా ఆమె వెళ్ళిపోయిన దగ్గర నుంచి. అంచేత తనతో పాటు ఒక పాత్రను కూడా అంతరింప చేయగలిగినటువంటి పరిస్థితి ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదు, కేవలం సూర్యకాంత. ప్రతి విషయంలోనూ కూడా తన ఆధిక్యాన్ని ప్రదర్శించేటువంటి నటి ఆమె. ఎలా తోటికోడళ్ళు సినిమా పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చింది, మీకు గుర్తుండి ఉంటుంది. ముగ్గురు తోటికోడళ్ళు. ఆ రోజులకే సావిత్రి పెద్ద కథానాయిక, ఆ పైన కన్నాంబ, మధ్యలో సూర్యకాంతం.
అండ్ అలాగే చాలాసార్లు నేను ఆవిడతో పాటు జర్నీ చేసి ఉన్నా. ఆవిడకి టైంపాస్కి అరే రారా నీకు కా ప్యాకాట్ నేర్పిస్తాను, నాకేం రాదమ్మా, ఏం పర్లేదురా, ఇగో ఇదేమో ఇలా పెట్టాలి, ఇది ఇలా పెట్టాలి అని రెండు రోజులు ట్రైనింగ్ ఇచ్చింది ఆవిడ. ఏ ఆటకి ప పది రూపాయలు. అలాగా రథసారథి అనే సినిమా ఒక నెల షూటింగ్ జరిగింది. నిర్మాత ఇచ్చింది రెండు వేలు అయితే ఆవిడ ఇచ్చింది నాకు ఐదు వేలు. ఎందుకంటే రోజుకి రెండు వందలు మూడు వందలు వచ్చింది నాకు.
అట్టగా అట్టగా ఆవిడ ఎంత గొప్ప మనసు ఉన్న ఆవిడ. అండ్ అలాగే నా గురించి, నా ఫ్యామిలీ గురించి ఆవిడ అడిగి తెలుసుకుంది. ఆవిడ ఆశీర్వదించింది నన్ను, అరే నువ్వు చాలా మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్టురా, పెద్ద ఆర్టిస్ట్ అవుతావు నువ్వు అని. ఇది ఎక్కడంటే గోల్కొండ టూమ్స్ దగ్గర హటేల్ హౌస్ అని ఉంది. ఆ ఇంట్లో మేము షూటింగ్ చేస్తున్నప్పుడు.
ఎందుకంటే ఆ పాత్ర జోలికి వెళ్ళి వేసి వాళ్ళ పేరు చెడ్డగొట్టుకునేదానికంటే ఆ గౌరవం అలాగే ఉంచేసి ఆ మహావిడ ఆవిడ చేశారు. కాబట్టి వాళ్ళు ఎవరు కూడా గుండమ్మ కథ మళ్ళీ తీయలేకపోయారు. మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ మీదను నాగేశ్వరరావు మన నాగార్జున గారి కొడుకు నాగ చైతన్య వాళ్ళిద్దరిని పెట్టి తీయాలని కూడా ప్రయత్నం చేశారు. అప్పుడు అదే ప్రశ్న, సూర్యకాంత్ గుండం గారి కథ ఎవరు వేయాలి, ఎవరు వేయలేరు. అలాంటి మహానటి కేవలం గద్దర్ క్యారెక్టర్లు అత్త క్యారెక్టర్లే కాకుండా చాలా సాత్విక మంచి భార్యగా ఎంతో ఉమ్మడి కుటుంబంలో పెద్ద వాళ్ళందరినీ కూడా చూసుకునేటటువంటి ఒక మంచి క్యారెక్టర్ కూడా అద్భుతంగా చేశారు ఆయన. కామెడీ తెలియకుండా ఆవిడ మనందరం నవ్వుతా కామెడీ చేస్తాం. బ్రహ్మానంద గారు కూడా అంతే, నటిస్తూ ఆయన నవ్వడం మనందరినీ నవ్విస్తాడు.
ఇంత ఏజ్ వచ్చినా ఒక సుదీర్ఘమైన సమాసం సంస్కృతంలో చెప్పమంటే గిలగిల ఒక్క లైను చెప్పమంటే గిలగిల కొట్టుకుంటే just wait just wait sir అని చెప్పి అక్కడికి టక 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 ప్రాక్టీస్ చేసి one one second sir one second అనే రోజుల్లో ఆ చిన్న పిల్ల ఆ భక్త ప్రహ్లాదులో పోనీ ఎదుట ఎవడన్నా గన్నయ్య గారు ఎవడన్నా నిలబడ్డాడు కాదు ఎస్వి రంగారు అని ఆయన అన్నప్పుడు ఒకసారి మనిషిని చూస్తేనే బెంబేలు పడిపోయి ఏడ్చే రోజుల్లో ఆ తండ్రి దగ్గర ఈ కూతురు ప్రదర్శించిన తల్లి, ఇటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు సామాన్యులు కాదు. అదే వాడేసిన జోకు ఏమన్నాడంటే, సాయి ఆయన అభిమానులు ఆవిడ అభిమానుల్ని రమ్మంటే ఆవిడ వయస్కులు వచ్చారండి అంటున్నాడు, ఆ సమకాలీనులు వచ్చారండి అని చెప్తున్నాడు వాడు. అంటే అప్పటి వాళ్ళు వచ్చారు అని చెప్పడానికి. ఏమైనా ఇది ఇటువంటి ఒక అద్భుతమైన సభ. ఈ సభలో పద్మనాభమూర్తి గారు అనుకుంటున్నాడు, ఏమైనా నేను ఇంత కష్టపడి చేశాను, మేము మద్రాసు నుంచి వచ్చాము, నేను నా భార్య పిల్లలు కోళ్ళు, ఒక్క మాట నా గురించి కూడా అంటే పోతుంది కదా అని ఆయన అనుకోవచ్చు. అనుకోలేదా? తప్పు, అనుకోవాలి మీరు. అది నేను అనుకోలేదంటే అక్కడ మీరు మొడెస్టీగా అబ్బబ్బే నేను అలా అనుకోలేదండి అంటే కుదరదు, అనుకుని తీరాలి. ఎందుకు తీరాలంటే ఇంతటి స్ట్రెయిన్ మీరు తీసుకుని ఈ సభని ఇంత దిగ్విజయంగా గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, ఎన్నో ఎందుకు. ఇంతటి అద్భుతమైనటువంటి సభని నిర్వహించినటువంటి ఇందాక తనికెళ్ళ భరణి మాట్లాడు, చాలా అద్భుతంగా మాట్లాడాడు. మహానటులు మహానటీమణులు ఎంతమంది ఉన్నా అందులో ఆవిడకి ఉన్నటువంటి ప్రత్యేకమైన స్థానం ఆవిడదే. ఒక లెజెండరీ యాక్ట్రెస్. పద్మశ్రీ వచ్చిన నటులు ఎంతమంది ఉన్నారో గుర్తున్నారో లేదో తెలియదు కానీ ఎస్వి రంగారావు గారు గుర్తున్నారు, సూర్యకాంతమ్మ గారు గుర్తున్నారు. వంద పద్మశ్రీల పెట్టు ఆవిడే. కాబట్టి అటువంటి మహానటి సందర్భంగా ఆవిడ సూర్యకాంతమ్మ సూర్యకాంతమ్మ అంటున్నారు కానీ తెలుగు చలనచిత్ర పరిశ్రమకి సూర్యకాంతి Suryakanthamma. Thank you very much.